అలాగే రెట్రో పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత, సూర్య గారు, రెట్రో పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత ఆ పోజ్ మాకు బాగా నచ్చింది. ఒక్కసారి మా కెమెరాస్ కోసం మళ్ళీ ఆ పోజ్ మీరు పెడతారా? Just that pose of Retro where you're sitting like that. అది ఒక్కసారి మా అందరి కోసం, ఫ్యాన్స్ కోసం. And here we go. అలాగే విజయ్ గారు కూడా, విజయ్ కూడా, ఇద్దరు కూడా. And that's it for the audience, the Retro still recreated. Thank you, thank you so much. కొన్ని క్వశ్చన్స్ ఫ్యాన్స్ అడగమని చెప్పారు, అడగమంటారా? ఇద్దరు ఇద్దరికి మైక్లు ఇచ్చేసేయండి. ఒకళ్ళది రెట్రో, ఇంకొకళ్ళదేమో కింగ్డమ్. ఓకే, సో సూర్య గారు, being an actor or producer ఏది ఎక్కువ టఫ్ అంటారు? యాక్టరా ప్రొడ్యూసరా, ఏది tough?
I think, uh, yeah, I love being a producer. I love being a producer. Actor is little tough. <laughs>
Actor is little tough. అసలు మాకు స్క్రీన్ మీద అలా కనిపించదు కదా. Actor is the most easiest job for Suriya గారు అనిపిస్తుంది. You love out of two you feel that being a producer is more easy. అంటే కార్తిక్ సుబ్బరాజ్ గారు చాలా బాగా హ్యాండిల్ చేశారని అర్థం, అంతేనా? ఓకే, అలాగే నెక్స్ట్ స్ట్రైట్ తెలుగు ఫిలిం మేము ఎప్పుడు చూడబోతున్నాము?
I'll be talking about that on stage.
Oh okay, so coming up coming up లో మనకి నెక్స్ట్ స్ట్రైట్ తెలుగు ఫిలింకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నాయి. నాకు కొన్ని డీటెయిల్స్ తెలుసు, నేను బయటకు చెప్పట్లేదు. ఓకే, ఈ రెండిట్లో ఏది చాలా tough? Saying sorry to wife or ask wife to tell sorry to you?
The question is wrong is it? <laughs>
రెండు కష్టమేనంటారా?
No, no. Asking the boss to say sorry is always tough.
It's always tough. Okay, so saying sorry is the easiest thing to do.
The best way.
తెలుగులో మల్టీ స్టారర్ చేస్తే ఎవరితో చేస్తారు?
I have a family here. I have everybody here. I think uh, I become this elder brother to this entire community, to the entire, I think uh, we have a family here, so I have a lot of, lot of brothers who can, uh, no, I can just join hands with.
Superb అండి, సూపర్బ్. విజయ్, ఒక క్వశ్చన్. రెట్రో టైంలో పుట్టుంటే, అంటే ఇంకొంచెం మనం వెనక్కి వెళ్ళిపోతే, ఏ హీరోయిన్తో యాక్ట్ చేయడానికి మీరు ఇష్టపడతారు? మీరు ఆప్షన్ చెప్తారా లేకపోతే ఆప్షన్స్ ఏమైనా ఇవ్వమంటారా?
ఇవ్వండి ఆప్షన్లు, ఆప్షన్లు ఇవ్వండి.
ఆప్షన్స్ ఇవ్వనా? ఏ శ్రీదేవి గారు, బి రమ్యకృష్ణ గారు, సి విజయశాంతి గారు.
Simran, Simran,
Simran. Oh okay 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 got that.
Sonali Bendre.
Sonali Bendre, okay.
Suriya గారు జ్యోతిక గారిని పెళ్లి చేసుకున్నారు కాబట్టి
Okay, super. Suriya గారి సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏది?
Of course Ghajini is Ghajini is Ghajini. నేను ఫస్ట్ టైం సూర్య గారిని థియేటర్లో చూడడం గజనీ నాకు. ఆ తర్వాత చాలా సినిమాలు చూసిన, బట్ సినిమాటిక్గా ఇట్లా బ్రెయిన్లో కూర్చొని ఉండిపోయేది సూర్య సన్ ఆఫ్ కృష్ణన్.
యా, అది రీ రిలీజ్ అయినప్పుడు కూడా చాలా పెద్ద పండగే జరిగింది. యాక్చువల్ రిలీజ్కి రీ రిలీజ్కి కూడా సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది సూర్య సన్ ఆఫ్ కృష్ణన్కి మీరు చెప్పినట్టుగా. అండ్ సూర్య గారు, this question is for you, for both of you all. ఒకవేళ కనుక టైం మెషిన్లో వెనక్కి వెళ్తే, మీరు నైంటీస్కి వెళ్ళిపోతే అక్కడ ఏం కొంటారు? What you want buy there? ఏం కొంటారు నైంటీస్ నుంచి? ఏం కొంటారు?
నేను మొత్తం ఇటు నానక్రామ్ కూడా ఇదంతా ల్యాండ్ కొనేసి పెడతాను. I said I buy off all this land.
Super. Suriya గారు, మీరేమైనా కొనాలనుకుంటున్నారా చెన్నై వైపు ఏమైనా lands?
I think it's too late. Yeah, yeah, I wish I can have the same plan. But uh, uh, always it never happens. When that is there, something is not there.
Okay, and ఎవరిని కలుసుకోవాలనుకుంటున్నారు? ఎవరిని కలుసుకోవాలనుకుంటున్నారు టైం మెషిన్లో కనుక మీరు వెనక్కి వెళ్తే? Whom do you want to meet? చాలా మనం ఇంటలెక్చువల్ క్వశ్చన్స్ అడిగేసినట్టున్నాం, చాలా ఆలోచించేస్తున్నారు. Vijay is coming up with an answer.
నాకు చాలా మందిని కల్ కలవాలని ఉంది.
చెప్పండి, నేను ట్రై చేస్తా.
ఆ? ఈ ఈ బ్రిటిష్ వాళ్ళని కలిసి రెండు బీకాలని ఉంది. అటు మొన్న చావా చూసి పిచ్చ పిచ్చ కోపం వచ్చింది. వాడు ఔరంగజేబ్ గాడిని అయితే రెండు మూడు వేసుకోవాలి అసలు గట్టిగా. అట్లా అట్లా చాలా మందిని క- కలవాలని ఉంది. అంత కొట్టుడే ఉంది కొంచెం. ఆ, మంచోళ్ళని ఇట్లా అట్లాంటివి ఉన్నాయి. కరెంట్లీ స్ట్రేట్ అడిగితే అట్లాంటివి అనిపిస్తున్నాయి. Would you like to meet someone if you go back in time? I have all violent thoughts.
I think most of them are there. I'm not missing any of them. All my nineties friends, circle, group, I think everybody is next to me. I like God has been kind. I've not missed anyone so far. So, yeah.
Super. One last question to Vijay. ఇలాంటి రెట్రో ఫిల్మ్ కనుక మీరు చేస్తే పక్కన హీరోయిన్ ఎవరుంటే బాగుంటుంది?
ఎప్పుడు ఇదే.
చెప్పరా?
సుమా గారు, మీరు చేసేయచ్చు అనిపిస్తుంది కొంచెం.
బా, బా, బా. ఇంకా ఎవరి పేరు చెప్పినా ప్రాబ్లం అవుతుందని నా పేరు వేసుకున్నారు కదా.
డిఏ.
Thank you Vijay, thank you. That's it. Thank you so much Suriya గారు, and thank you so much Vijay. And ఇప్పుడు బ్యూటిఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్.